ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. నూతన సంవత్సరం 2026 వచ్చేసింది. గత ఏడాది చెడు జ్ఞాపకాలను మర్చిపోయి ఈ 2026వ సంవత్సరంలో మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించండి. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఆర్థికంగా వృద్ధి చెందాలనుకునే వారు జనవరి 1వ తేదీన చేసే కొన్ని పరిహారాల వల్ల 2026వ సంవత్సరం అంతా మీ ఇంటికి డబ్బు కొరత ఉండదు. మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. కాబట్టి విపరీతమైన ధనలాభం కలిగించే కొన్ని ధార్మిక పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త సంవత్సరం మొదటి రోజున అనగా జనవరి 1వ తేదీన ఇంట్లో ఉండే మహిళలందరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. కాబట్టి ఈ ఏడాది మొదటి రోజు ఇంట్లో ఉండే స్త్రీలందరూ ఎర్రటి దుస్తులను ధరించడం వల్ల డబ్బు, సంపద, ఆస్తిపాస్తులు ఏడాది పొడవునా మీ ఇంట్లోనే ఉంటాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే విద్యా ఉద్యోగంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుంటే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. తద్వారా మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కుంకుమ అంటే సర్వదేవతల స్వరూపం. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకొని దేవుడికి నమస్కారం చేసుకోండి. ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటి వారికి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఈ 2026వ సంవత్సరం మొత్తం మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే జనవరి 1వ తేదీన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. నూతన సంవత్సరం మొత్తం ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం రావి చెట్టును దేవత వృక్షంగా పూజిస్తాము. రావి చెట్టు ప్రతి భాగంలో ఒక్కో దేవతలు కొలువై ఉంటారు. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ 2026వ సంవత్సరం జనవరి 1వ తేదీన ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని నీటితో శుభ్రంగా కడిగి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. నూతన సంవత్సరంలో ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కుటుంబంలో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ 2026వ సంవత్సరంలో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే జనవరి 1వ తేదీన తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ 2026 కొత్త సంవత్సరం నుండి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తాము. కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ నూతన సంవత్సరం గురువారంతో ప్రారంభమవుతుంది. గణపతి అనుగ్రహం మనపై ఉంటే జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఈ నూతన సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం లభించాలంటే గురువారం రోజు మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు 21 గరిక ఆకులను సమర్పించండి. గణపతికి గరికను సమర్పించడం వల్ల ఈ 2026వ సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. మీ జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే ఈ 2026వ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు 21 యాలకులను తీసుకుని వాటిని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను గణపతి పటానికి వేయండి. ఇలా చేస్తే మాత్రం మీ అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి జనవరి 1వ తేదీన కొన్ని అక్షింతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఉండే అక్షింతలకు దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ఇష్టమైనది. కాబట్టి జనవరి 1వ తేదీన ఒక కొబ్బరికాయను తీసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీంతో ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఈ సంవత్సరంలో ఒక రూపాయి బిళ్ళను తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి బిళ్ళను మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇది మీ ఇంటి డబ్బును పెంచుతుంది. ఏడాది పొడవునా డబ్బు కొలత ఏర్పడదు. అలాగే జనవరి 1వ తేదీన మీ ఇంటి ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి ఆ దీపానికి నమస్కారం చేసుకొని ఓం లక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల ఈ 2026వ సంవత్సరం మొత్తం ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని అందుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనపై తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.